ఏం మాయ చేసావే మూవీతో మొదలైన సమంత నాగచైతన్యల బంధం 2021 అక్టోబర్ 2న డివోర్స్తో ముగిసింది. 2017లో వీరి వివాహం రెండు సంప్రదాయాల్లో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే డివోర్స్ తీసుకుని 3 సంవత్సరాలు గడుస్తున్న ఏదో ఒక విషయం కారణంగా సమంత నాగచైతన్యల ఇష్యూ ఎప్పటికప్పుడు బయటకు వస్తూనే ఉంది. రీసెంట్గా ఒక మహిళా మినిస్టర్ సమంత నాగచైతన్యలు డివోర్స్ తీసుకోవడానికి ఒక వ్యక్తి కారణం అంటూ కామెంట్స్ చేయడంతో మరొకసారి వీరిద్దరి డివోర్స్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై సమంత గారు స్పందించారు. ఒక మహిళగా బయటకు వచ్చి వర్క్ చేయడం, ముఖ్యంగా ప్రాప్స్గా ట్రీట్ చేయని గ్లామరస్ ఇండస్ట్రీలో వర్క్ చేయడం, ప్రేమలో పడ్డం, దాని నుంచి బయటపడ్డం, ఇప్పటికీ నిలబడి ఫైట్ చేయడం, దీనికి నిజంగానే ధైర్యం కావాలి, స్ట్రెంగ్త్ కావాలి. మినిస్టర్ గారు, నా ఈ లైఫ్ జర్నీ నన్ను ఎలా మార్చిందో దానికి నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ప్లీజ్ దాన్ని మీరు కించపరచొద్దు. ఒక మినిస్టర్గా మీరు చెప్పే మాటలకి ఎంత వాల్యూ ఉంటుందో మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇతరుల వ్యక్తిగత విషయాలపై మాట్లాడేటప్పుడు బాధ్యతగా, గౌరవంగా వ్యవహరించాలని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. నా విడాకులు వ్యక్తిగత విషయం, దాని గురించి ఊహాగానాలు చేయవద్దు. మా విడాకులు పరస్పర అంగీకారంతో జరిగాయి. ఇందులో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు. నేనెప్పుడు రాజకీయ విషయాలకు దూరంగా ఉంటాను. నన్ను రాజకీయాల్లోకి లాగొద్దు అంటూ సమంత గారు పోస్ట్ చేశారు. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి.